శ్రీ గురుభ్యో నమః. సాధకులకు స్వాగతం. నేడు చాలా వరకు సాధకులు సాధన అంటే కేవలం ధ్యానం మాత్రమేనని భావిస్తున్నారు. అలా భావించి వారు ధ్యానాన్ని చేయడానికే ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తున్నారు. జపము చేయడానికి మాత్రము ససేమిరా ఒప్పుకోరు. మరికొందరైతే japamala పట్టుకుని japam చేయడం చాలా తక్కువ స్థాయి అని అంటూ ఉంటారు. ఎక్కువ మంది సాధకులు ఏమాత్రమూ ప్రయాస లేకుండా తేలికగా కళ్ళు మూసుకుని చేసే వాటినే సాధనగా తలుస్తారు. ఈ అపోహ నేడు చాలా మందిలో ఉంది. ఉండడం వల్లనే సనాతన ఋషులు ఆచరించిన జపసాధనను మనము పరిగణలోకి తీసుకోకుండా ఏదో సాధనను చేస్తున్నాము అనే భ్రమలో ఉండిపోతారు. వాస్తవానికి జపమే ఉత్కృష్టమైన సాధన. ఆధ్యాత్మిక సాధనలలో జపము ఉత్తమోత్తమమైనది. సత్యాన్వేషకుడు కేవలము జపము ద్వారానే అత్యున్నతమైన తన గమ్యాన్ని చేరుకోగలడు. అందువల్ల అవశ్యము japasadhanaను చెయ్యవలెను. జపము యొక్క తీవ్రత పెరుగుతూ పెరుగుతూ చివరకు ధ్యానంగా పరిణమిస్తుంది. జపము ధ్యానము రెండూ కూడా సమాన పరిధిలో జరుగుతూ ఉండాలి. కొంతకాలం తరువాత ధ్యానం యొక్క కాలపరిధిని క్రమంగా పెంచుతూ సాధన చేయాలి. అంతేకాని జపాన్ని పూర్తిగా ఆపివేయకూడదు. కావున ఇష్టదేవతా రూపం మన హృదయ పద్మంలో సజీవంగా ప్రకాశమానంగా వెలిగిపోతున్నట్లు భావన చేస్తూ మనం కూడా దివ్య భాసంతో ప్రకాశిస్తున్నట్లు భావించుకుని గురూపదిష్ట దివ్య మంత్రమును భావన సహితంగా japam చేయాలి. బాహ్య శరీర స్పృహను అధిగమించి మన సూక్ష్మ శరీరాన్ని హృదయ పద్మంలో విలసిల్లుతున్న ఇష్టదేవతా శరీరం ముందు ఉంచి ఆయనను చూస్తూ japasadhanaను చెయ్యవలెను. ఈ స్థితిలో అనేక అనుభూతులు మన సొంతం అవుతాయి. అలాగే ఇష్టదేవతా శరీర సంస్పర్శ మనకు అనుభవవేద్యమవుతుంది. ఆచార్య శ్రీ ఓంకారానందగిరి స్వామి, శ్రీ ఓంకారాశ్రమం.